ప్రియమైన బిడ్డలారా, ఆ చిన్న పని చేస్తూనే ఆమె ఏం చేసిందంట? సత్క్రియలు ధర్మ కార్యాలు బహుగా చేసేదంట. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమె చేసే పని ఏంటి చెప్పండి?
టైలరింగ్.
బట్టలు కుట్టడం. కానీ ఆమె సత్క్రియలు ధర్మ కార్యాలు బహుగా చేసేదంట తనకున్న దానిలోనే. చాలా పర్యాలు మనం అంటాము, నాకు గనక ఉంటే ఏం చేస్తాం? దేవునికి చాలా ఖర్చు పెట్టాలని ఉందయ్యా, నాకు గనక ఉంటే. అసలు ఉన్న దాంట్లో ఖర్చు పెట్టావు, ఇంకేదో వస్తే ఖర్చు పెడతావా? అసలు నీకు ఖర్చు పెట్టాలనే మనసు ఉంటే నీ దగ్గర ఉన్నదాన్ని ఏం చేస్తావంట? ముందు ఖర్చు పెట్టాలి, ముందు దేవునికి ఖర్చు పెట్టాలి. అదేమి ఖర్చు పెట్టకుండా నాకు వాళ్ళలాగా, నాకు వీళ్ళ దగ్గరలాగా, నాకు ఇంకా ఎక్కడి నుంచైనా డబ్బులు వస్తే, ఏదైనా వస్తే. కొన్ని పర్యాలు నేను మీకు చెప్తా ఉంటా, నాకు ఓల్డ్ ఏజ్ హోమ్ పెట్టాలని ఉంది, వృద్ధాశ్రమము, దిక్కులేని పిల్లల్ని, అనాథల్ని అందరినీ చేరదీయాలనే ఒక చక్కటి మంచి రేకుల షెడ్ బారుగా గదులేసేసి చక్కగా వారికి పరిచయం చేసే వాళ్ళని, వంట వండే వాళ్ళని అన్నింటినీ పెట్టి చేయాలనే ఆశ ఉంది. కానీ నా దగ్గర డబ్బులు లేవు. నేను చాలా పర్యాలు చెప్తా ఉంటా, దేవుడు కనుక నాకు ఏదైనా మార్గం చూపిస్తే నాకు చెయ్యాలని ఉంది, అలాంటివన్నీ జరిగించాలని ఆశపడుతున్నాను అని చెప్తాను. అలాగని నేను నాకున్న దాంట్లో చేయకుండా ఉండి ఏదో రావాల్సిన దానికోసం ఎదురు చూస్తున్నా ఉండేవాడిని కాదు. నాకున్న దాంట్లోనే దేవుని కార్యాలు ఎన్నో చేస్తా ఉన్నా, నాకున్న దాంట్లోనే ఇతరులకు సహాయపడడానికి ఇష్టపడుతూ ఉన్నా, మాకున్న దానిలోనే అనేకుల్ని ఆదుకోవటానికి, అనేకులకు ఆకలి తీర్చడానికి, అనేకులకు మేలు చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాం. అలా చేస్తున్నప్పుడు దేవుడు ఇంకా ఇస్తే దేవుని కార్యాలు చేస్తామని అనుకుంటాం. కానీ మనం చేతిలో ఉన్నది అలాగే ఉంచుకొని, మన దగ్గర ఉన్నది అలాగే ఉంచుకొని, నాకేదో దేవుడు ఇస్తే ఇంకా నేను ఏదో చేస్తానంటాం, అది ఎంత మాత్రం కూడా జరిగేది కాదు. ముందు మన దగ్గర ఉన్నది ఏం చేయాలంట? ఖర్చు పెట్టే మనస్సు మనకు ఉండాలి. ఆమె వృత్తి చిన్నది, ఆమె చేసే పని చిన్నది, కానీ ఆ మనస్సు ఎలాంటిదట? చాలా పెద్దది. దేవుడు ప్రేమించమన్నాడు కదా, అందరి ఎడల ఆమె ప్రేమ చూపుతుంది. దేవుడు సహాయం మేలు చేయమన్నాడు కదా, అందరికీ ఆమె ఏం చేస్తుందట? మేలు చేస్తా ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు గమనించినట్లయితే దేవుని కార్యాల విషయంలో ఆమె ఎంత ఆసక్తి కలిగి ఉందంటే, ఆమె అనేకులకు దేవుని గురించి చెబుతుంది, అనేకులకు దేవుని ప్రేమను పంచుతుంది, అనేకులకు మేలు చేస్తుంది, అనేకులకు పరిచర్య చేస్తుంది. తనకొచ్చిన ఆ పనిలోనే, ఆ చిన్న వృత్తిలోనే విధవరాళ్లకు, దిక్కులేని వారికి, అనాథలైన వారికి వస్త్రాలను కుట్టి ఆమె ఏం చేసిందంట? ఉచితంగా. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. వస్త్రాలు కుట్టించేదంటండి ఆమె.
నీ పని ఏదైనా సరే, ఎప్పుడైనా ఇతరులకు మేలు చేసే వ్యక్తిగా ఉన్నావా? నీ పని ఏదైనా సరే. కొన్ని పర్యాలు నేను చూసా, కొన్ని ఆటోలు వెనకాల ఏం రాయబడి ఉంటాయి తెలుసా? గర్భిణీ స్త్రీలకు ఉచితం. గర్భిణీ స్త్రీలు ఎవరెక్కినా కానీ హాస్పిటల్కి ఉచితంగా తీసుకెళ్ళి తీస్తారు కొందరు ఆటో వాళ్ళు. అవి వెనకాల రాసుంటాయి, వెనకాల రాసుంటాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొందరు కొందరు ప్రత్యేకంగా కొన్ని కార్యాలను ఏం చేస్తారంటే ప్రజల మేలు కొరకు చేస్తూ ఉంటారు. అది మనం ఏ వృత్తి అయినా, మనం చేసే పని ఏదైనా, ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరికీ కాదు, అందరికీ కాదు, అనాథలకు, లేని వారికి, ప్రియమైన దేవుని బిడ్డలారా, విధవరాండ్రకు, మనము సహాయము పొందగలిగిన వారికి మనం ఏం చేయాలంట? ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ సహాయం చేస్తూ ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మరి ప్రమీల గారు ఉన్నారు. ఈ మధ్య ఇంజక్షన్ చేయడమే మానేసింది, అందరూ గవర్నమెంట్ చేస్తున్నారు అంటున్నారని నేనే నాకు తెలుసు. నేను ప్రతిసారి అయిపోయినప్పుడల్లా నాకు డబ్బులు ఇవ్వదు, నేను ఇంజక్షన్లు తెస్తే మరలా తిరిగి తెచ్చినాటికి నేను వెళ్ళి హోల్సేల్గా అన్ని మందులు తీసుకొచ్చిస్తా, ఇంట్లో పెడతా. నేను చెప్తా ఉంటా, ఒకవేళ డబ్బులు లేవంటే ఎవరికైనా ఉచితంగా చేసేయి, ఎవరైనా సరే డబ్బులు లేవంటే ఉచితంగా చేసి. తను ఇప్పుడు కాదు, తను ఎప్పటి నుండో నర్సింగ్ చదివిన తర్వాత ఏదైతే దేవుడు ఉద్యోగం ఇచ్చాడో ఆ ఉద్యోగం చేస్తున్న దగ్గర నుండి కూడా ఎంతో మందికి ఫ్రీగా కాన్పులు చేసింది. ఏదో డబ్బులు ఇచ్చేటువంటి పరిస్థితి, ఎంతో మందికి వైద్యం అంటే తనకు వచ్చిన ఆ పని అందరికీ కాదు సుమా, డబ్బులు ఇవ్వగలిగిన వాళ్ళ దగ్గర తీసుకొని లేని వారికి మనం ఏం చేయాలంట? చెయ్యాలి. అది తన వృత్తి, తన ఉద్యోగం. అలాగే మనం ఏ వృత్తి కలిగి ఉన్నా, ఏ ఉద్యోగం కలిగి ఉన్నా, మనం ఏ చేతి పని కలిగి ఉన్నా, ప్రియమైన బిడ్డలారా, మన చేతి పనిలో, మన వృత్తిలో ఇతరులకు మనం ఏం సహాయం చేయగలమో అది మనం ఏం చేయాలంట? పొందగలిగిన వారికి చేయాలి, పొందగలిగిన వారికి చేయాలి. షారోన్ అందరికి బట్టలు తీసుకురావాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను ఊరకనే అంటున్నానండి. ఎవరైనా ఒకవేళ తను ఒక బట్టల షాపులు చేస్తుంది కాబట్టి అసలు వస్త్రం కూడా లేని వారు కనపడితే అవసరమైతే ఒక వస్త్రం తీసుకొచ్చి తను ఫ్రీగా వాళ్ళకి ఏం చేయాలంట? ఇవ్వాలి. వస్త్రం లేని వారు. అది తను చేసే పనిలో తనగా అది ఇతరులకు సత్క్రియలు, ధర్మకార్యాలు ఏం చేయాలంట? చేయాలి. అది ఏ పనైనా ప్రియమైన దేవుని బిడ్డలారా, అది ఏ పని అయినా దేవుని ప్రేమను మనం కనపరచాలి. ఇతరుల ఎడల, ఇతరులకు మనం మేలు చేసే వారంగా ఉండాలి. తబిత మనకు నేర్పిస్తున్నటువంటి పాఠం, ఆమె చురుకైనది. దేవుని ప్రజలమైన మనం కూడా ఎప్పుడు దేవుని సన్నిధిలో ఎలా ఉండాలంట? చురుకుగా ఉండాలి. ఆమె శిష్యురాలు. దేవుని ప్రజలమైన మనము కూడా విశ్వాసుల స్థాయిలో నుండి ఎలాగ రావాలంట? శిష్యుల స్థాయిలోనికి మనము ఎదగాలి. దేవునిలో ఫలించే మనము, ఫలించే వారముగా మనం ఉన్నట్లయితే మనము శిష్యులంగా పిలువబడతామని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. విశ్వాసుల స్థాయిలోనే చాలా మంది ఆగిపోతా ఉన్నారు. అయితే మన స్థాయి విశ్వాసుల స్థాయిలోనే ఆగిపోకూడదు. మనం ఎలాగెలాగంట? శిష్యుల స్థాయిలోనికి మనము ఎదగాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. పురుషుల గురించి చాలా మంది గురించి శిష్యులని చెప్పబడింది, కానీ ఈ నూతన నిబంధనలో ఒక్క తబిత గురించే శిష్యురాలు అని పిలువబడింది. ఏమండి శిష్యురాలు? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంతగా దేవుని అడుగుజాడలో నడిచింది ఆమె, ఎంతగా మాదిరి చూపింది, ఎంతగా దేవుని సేవకులను వెంబడించుకుంటది, ఎంతగా శిష్యరికం అనే మాటకు అర్థం అంటే గురువును పోలి ఏం చేస్తారంటే శిష్యులు నడుచుకుంటారు. చాలా పర్యాలు అంటారు, గురువు మించిన శిష్యుడు అండి అని చెబుతారు చూసారా. అలా శిష్యరికం అంటే క్రీస్తును పోలి ఆమె నడుచుకుంది, దైవ సేవకులను వారిని వెంబడించింది, శిష్యురాలుగా పిలువబడింది. అంత మాత్రమేనా, ఆమె సత్క్రియలు ధర్మ కార్యాలు బహుగా చేసింది. ఈ మాటలు విన్నప్పుడు మనకు ఇంకొక ఆయన గుర్తొస్తాడు. ఆ మాటలు ఎవరంట? వెంటనే ఎవరు గుర్తొస్తారు? కొర్నేలు గుర్తొస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అదే అపోస్తుల కార్యాలు 10వ అధ్యాయంలో ఉంటాడు కదా మనకి. ఆయన గురించి కూడా ఏం రాయబడి ఉంటది? ఇటలీ పటాలం అనబడిన పటాలంలో శతాధిపతి అని కొర్నేలు ఒక ఆయన ఉండెను. ఆయన బహుగా ధర్మ కార్యాలు చేస్తూ ఎల్లప్పుడూ దేవునికి ఏం చేసేవాడు? ప్రార్థనలు చేస్తా ఉండేవాడు. సత్క్రియలు కలిగిన వాడు, బహుగా ధర్మ కార్యాలు చేసేటువంటి వాడంట ఈ కొర్నేలు కూడా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చేసే సత్క్రియలు, మనం చేసే ధర్మ కార్యాలు అవి ఎలా ఉంటాయి? దేవుని సన్నిధిలో జ్ఞాపకార్థంగా ఉంటాయి, జ్ఞాపకార్థంగా ఉంటాయి. ప్రియ దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా దేవుని మాటలు వినండి. ఈ తబిత సత్క్రియలు కలిగి ధర్మకార్యాలు చేస్తూ ఉంది. ఏమిటి ఆమె చేసిన కార్యాలంటే, ఆమెకు వచ్చిన పని ఏంటంట? బట్టలు కుట్టుతుంది. ఒక చిన్న సూది, ఒక చిన్న దారం ఆమె దగ్గర ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాటితో అద్భుతాలను ఏం చేసిందంట? సృష్టించింది. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. ఈ పారాగ్రాఫ్ అంతా కూడా మీరు ఇంటికి వెళ్ళి చదువుకోండి తర్వాత. ఏమండి, ఈ పారాగ్రాఫ్ అంతా ఇంటికి వెళ్ళి చదువుకోండి. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఒక చిన్న సూది దారముతో నా దగ్గర ఏమి లేదండి, కొంచెమే ఉంది, దీంతో నేను ఏం చేయగలను అని చాలా పర్యాలు అంటారు. ఏమంటండి, ఏం చేయగలను?
ఆ చిన్న దానితోనే మనం ఏం చేయాలంటే పని ప్రారంభించు, పని ప్రారంభించు. దేవుని బిడ్డలారా, చిన్న సూది దారమును తీసుకొని బట్టలు కుట్టి అనేక మందికి ఏం చేసిందంట? సహాయపడింది ఈ తబిత, సహాయపడింది తబిత. తన చుట్టూ ఉన్న ఆ యొప్పేలో ఉన్న ప్రజలందరికీ దేవుని ప్రేమను చూపించింది. అందరి ప్రేమను కూడా పొందింది. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అందరికీ ప్రేమను చూపించింది, అందరి ప్రేమను కూడా పొందింది. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే మీరు ఇంటికి వెళ్ళి ఆ మాటలు చదువుకుంటే, ఒకానొక రోజు ఆమె చనిపోయింది. ఒకానొక రోజు ఏమైపోయింది అంటండి? ఆమె చనిపోయిందండి సడన్ గా. ప్రియమైన దేవుని బిడ్డలారా, చనిపోతే లుద్దాలో ఉన్న పేతురు గారిని ఏం చేశారంట? పిలిపించారు. అయ్యా, ఇదిగో తబిత అనే శిష్యురాలు చనిపోయింది అని పేతురు గారిని పిలిపించారు. ఆమె బాడీని కడిగి మేడగదిలో పెట్టి ఉంచిన తర్వాత పేతురు గారు వచ్చాడు. పేతురు గారు వచ్చిన తర్వాత జరిగిన సంగతులు ఏంటో తెలుసా? ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా మంది వెధవరాళ్ళు, చాలా మంది అంటే అనాథలైనటువంటి వారు, ఆమె ప్రేమను పొందినటువంటి వారు, ఆమె చేసిన మేలును సహాయాన్ని పొందిన వారు పేతురు గారి దగ్గరికి వచ్చి ఆమె కుట్టిన వస్త్రాలు చూపిస్తూ, ఆమెను కుట్టిన వస్త్రాలు చూపిస్తూ ఏం చేస్తున్నారంట? ఆమె కొరకు ఏం చేస్తా ఉన్నారు? ఏడుస్తా ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
చదవండి ఆ మాటలు, ఆ మాటలు ఒకసారి చదవండి. 9వ అధ్యాయంలో 3:37 నుంచి చదవయ్యా. ఆ దినములందు ఆమె కాయిలా పడి చనిపోగా వారు శవమును కడిగి మేడగదిలో పరుండబెట్టిరి.
వారు శవమును కడిగి మేడగదిలో పరుండబెట్టిరి. లూదు యొప్పకు దగ్గరగా ఉండుట పేతురు అక్కడ ఉన్నాడని శిష్యులు విని అతడు తడవ చేయక తమ యొద్దకు రావాలని వేడుకొనుటకు ఇద్దరు మనుషులను అతని యొద్దకు పంపిరి.
లుద్దా యొప్పకు దగ్గరగా ఉండుట చేత పేతురు అక్కడ ఉన్నాడని శిష్యులు విని అతడు తడవ చేయక తమ యొద్దకు రావాలనని పంపిరి.
పేతురు లేచి వారితో కూడా వెళ్ళి అక్కడ చేరినప్పుడు వారు మేడగదిలోనికి అతనిని తీసుకొని వచ్చిరి.
పేతురు లేచి వారితో కూడా వెళ్ళి అక్కడ చేరినప్పుడు వారు మేడగదిలోనికి అతను తీసుకొని వచ్చిరి.
విధవరాండ్రును
చూడండి ఈ మాటలు, వెధవరాండ్రును వచ్చి ఏడ్చుచు దొర్కా తమతో కూడా ఉన్నప్పుడు కుట్టిన అంగీలను వస్త్రములను చూపుచు అతని ఎదుట నిలిచిరి.
వచ్చి ఏడ్చుచు దోర్కా తమతో కూడా ఉన్నప్పుడు కుట్టిన అంగీలను వస్త్రములను చూపుతూ అతని ఎదుట నిలిచిరి. నిలిచిరి.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభునందు ప్రియులారా చూడండి, అందరూ కూడా వచ్చేసారు. అందరూ వచ్చేసి ఆమె కుట్టిన అంగీలు, ఆమె కుట్టిన వస్త్రాలన్నీ కూడా ఏం చేస్తున్నారు? పేతురు గారికి చూపిస్తా ఉన్నారు. అయ్యా, ఈమె మమ్మల్ని ఎంతగానో ఏం చేసిందట? ఆదరించింది, మమ్మల్ని పరామర్శించింది, మాకు వస్త్రం లేనప్పుడు మాకు వస్త్రమునిచ్చింది, మా సిగ్గుని కప్పింది, మా దేహములను కప్పింది. మేము కొనుక్కోలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు, మేము వస్త్రం లేక దిగంబరంగా ఉన్నప్పుడు, ప్రియమైన దేవుని బిడ్డలారా, మాకు ఏమీ లేని స్థితిలో ఉన్నప్పుడు ఆమె మాకేం చేసిందట? వస్త్రములనిచ్చింది. ఇదిగో ఆమె కుట్టిన అంగీలు, ఇదిగో ఆమె కుట్టిన వస్త్రాలని వెధవరాండ్రందరూ కూడా వచ్చి పేతురు గారి దగ్గర ఏం చేస్తున్నారట? చెబుతా ఉన్నారు. పేతురు గారి దగ్గర చెబుతా ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం గమనిస్తే ఆమె అందరి ప్రేమను కూడా ఏం చేసిందట? సంపాదించుకుంది. చాలా పర్యాలు మనుషులు చెప్తా ఉంటారు కదా, మనం పోయేటప్పుడు కూడా ఏమవ్వాలంట? నలుగురు మనతో ఏం చేయాలి? ఉండాలని చెప్తారు కదా, నలుగురిని సంపాదించుకోవాలని చెప్తారు కదా. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొందరి జీవితాల్లో ఆ నలుగురు అనే వాళ్ళు ఎవరు కూడా ఉండరు. చాలా భూస్థాపన కార్యక్రమాలు నా జీవితాల్లో చూశాను. కానీ కొందరు చనిపోతే ఏడ్చేవాళ్ళు, పరామర్శించేవాళ్ళు, ఎక్కడెక్కడి నుండో వచ్చేవాళ్ళు చాలా మంది ఉంటారు. వారి గురించి బాధపడేవారు, వారి గురించి గొప్ప గొప్ప సాక్ష్యం చెప్పేవాళ్ళు ఉంటారు. కొందరు చనిపోతే అసలు ఏది కూడా ఏమీ కూడా ఉండదు. చాలా మంది అనుకుంటా మాట అనుకుంటా ఉంటారు, పోతే పోయాళ్లే, ఏమైపోయిందంటండి, దరిద్రం పోయిందని, పేడ పోయిందని, ఇక రకరకాలుగా ఏం చేస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. ఆ పరిస్థితి చాలా నిజంగా అలాంటి పరిస్థితి చాలా దుస్థితే, చెప్పాలంటే దౌర్భాగ్యమైన పరిస్థితి. కానీ తబితా జీవితంలో మనం చూస్తే ప్రియదేవుని బిడ్డలారా, ఆమె చనిపోగానే ఎక్కడెక్కడ వాళ్ళు అందరూ ఏం చేశారు? చేశారు. పెదవరాని రెండు వచ్చారు, ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరూ చేశారు. ఆ తబితా చేసిన సత్క్రియలు, ఆమె చేసిన బహు ధర్మ కార్యాలు, ఆమె చేసిన మంచి కార్యాలన్నీ కూడా దైవజనుడికి తెలియజేస్తున్నాడు. అయ్యా, ఆమె మాకు అన్ని రీతాలుగా మేలు చేసింది, ఇన్ని రీతిలుగా మమ్మల్ని ఆదుకుంది, మాకు సహాయం చేసింది, ఇగో మాకు వస్త్రాలను కుట్టించింది, మా సిగ్గు కప్పుకోవటానికి ఆమె మాకు కృప సహాయం చేసిందని ఆమె గురించి గొప్ప గొప్పగా సాక్ష్యం చెప్పేస్తున్నారు, సాక్ష్యం చెప్పేస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వారిని చూసి పేతురు గారికి కూడా ఏముందంటే హృదయంలో ఒక కలవరం కలిగింది. ఆయన ఏం చేశాడో తెలుసా? ఒక చిన్న ప్రార్థన చేసి తబితను మరలా ఏం చేశాడు చెప్పాలి? ఏం చేశాడు? బ్రతికించాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా.
బ్రతికించాడా లేదా? ఆ మాటలు చూడండి అక్కడ.
వారందరూ కూడా వెధవరాండ్రు వచ్చి ఏడ్చుచు దొర్కా తమతో కూడా ఉన్నప్పుడు కుట్టిన అంగీలను వస్త్రాలను చూపుచు అతని ఎదుట నిలిచిరి.
పేతురు నిలిచిరి.
పేతురు అందరిని వెలుపలికి పంపి మోకాళ్ళుని ప్రార్థన చేసి శవం వైపు తిరిగి తబిత లెమ్మనగా ఆ
పేతురు అందరినీ మోకాళ్ళుని ప్రార్థన చేసి శవం వైపు తిరిగి తబిత లెమ్మనగా ఆమె కనులు తెరిచి పేతురును చూచి లేచి కూర్చుండెను.
ఆ
అతడు ఆమెకు చెయ్యి ఇచ్చి లేవనెత్తి పరిశుద్ధులను విధవరాండ్రును పిలిచి ఆమెను సజీవురాలునుగా వారికి అప్పగించెను.
ఆ ఆ ఆ ఆ దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమండి, ఎంత అద్భుత కార్యం జరిగించాడండి దేవుడు. మరలా పేతురు గారు ఆమెను లేపి ఎవరికి అప్పగించాడంట? పరిశుద్ధులకు, వెధవరాండ్రకు అందరికి అప్పగించాడు. మీకేం భయం లేదు, ఇంకా మీకు ఆమె వస్త్రాలు కుట్టిద్ది, ఇంకా మీకు మేలు చేసిద్ది, ఇంకా మీకు ఆమె సహాయం చేసిద్ది అని, ఆమె మీ కొరకు ఇంకా తన కార్యాలను ధర్మ కార్యాలు జరిగిస్తుంది అని పేతురు ప్రార్థించి ఆమెను బ్రతికించి వారికి ఏం చేశాడంట? అప్పగించాడు. ఈ మాటలో ఉన్న కొన్ని సత్యాలను మీకు తెలియజేయాలని నేను అనుకుంటున్నాను. మనం గమనిస్తే మనం చనిపోవచ్చు, ఎప్పుడైనా మనం చనిపోవచ్చు, కానీ మనం చేసే పనులు ఎలా ఉంటాయండి? ఎప్పటికీ నిలిచే ఉంటాయి, ఎప్పటికీ నిలిచే ఉంటాయి. మదర్ తెరీసా చనిపోయింది ప్రియమైన దేవుని బిడ్డలారా, కానీ ఆమె చేసిన కార్యాలు ఎప్పటికీ నిలిచే ఉన్నాయి, ఇప్పటికే నిలిచే ఉన్నాయి. ఆమె గురించే కాదు, సమాజానికి మేలు చేసినటువంటి వారు, ప్రజలకు మేలు చేసిన వారు, ప్రేమ చూపిన వారు ఎందరో ఉన్నారు సమాజంలో. వారందరూ చనిపోయి ఎన్నో వేల సంవత్సరాలు అయిపోతున్నా, ఎన్నో వందల సంవత్సరాలు అయిపోతున్నా, వారు చేసిన కార్యాలు ఎప్పటికీ ఏమైనటని బ్రతికే ఉన్నాయి, బ్రతికే ఉన్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ కొరకు ఏడ్చే వాళ్ళు ఎవరైనా ఉంటారా? నీ కొరకు బాధపడేవారు ఎవరైనా ఉంటారా? నలుగురిని సంపాదించుకునే ఆ ప్రేమ, ఆ ఆప్యాయతలు, ఆ యొక్క ధర్మ కార్యాలు, సత్క్రియలు, నలుగురిని సంపాదించుకునే కార్యాలు నీ జీవితంలో ఎప్పుడైనా నువ్వు చేస్తా ఉన్నావా? ఏమండి, అందరూ ద్వేషించేలాగా, అందరూ దూషించేలాగా, లేకపోతే అందరూ నీ గురించి చెడ్డగా మాట్లాడేలాగా నలుగురిని సంపాదించుకోవాల్సిన నువ్వు ఆ నలుగురు నిన్ను ద్వేషించేలాగా ప్రవర్తిస్తూ ఉన్నావంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ప్రేమ మనలో లేనట్టే. మనము దేవుని ప్రేమను ఏం చేయాలి? ఇతరులకి కనపరచాలి, ఇతరులకు మనము చూపించాలి, ఇతరులకు మనం చూపించాలి.
తబిత మనకు నేర్పిస్తున్నటువంటి పాఠము, ఆమె చురుకైనది, ఆసక్తి కలిగినది. దేవుని కార్యాల్లో మనం కూడా ఎలా ఉండాలంట? ఆసక్తి కలిగి ఉండాలి. రెండవది, ఆమె శిష్యురాలు అని పిలువబడింది. మనం కూడా విశ్వాసుల స్థాయిలోనే ఆగిపోకుండా ఎలా ఉండాలంట? శిష్యుల స్థాయిలోనికి మనము ఎదగాలి. ఎప్పుడు శిష్యుల స్థాయిలోనికి ఎదుగుతాం? మనం ఆయనలో ఫలించినప్పుడు. యోహాను సువార్త 15వ అధ్యాయంలో రాయబడి ఉంటుంది, ఆయనలో ఫలించినప్పుడు మనం ఏమవుతాం? ఆయన శిష్యులమని పిలువబడతామని దేవుని వాక్యం రాయబడి. మనం ఆయనలో ఫలిస్తూ ఉంటే మనం శిష్యులంగా మార్చబడతాం. ఆయన పోలికలో మనం నడుస్తూ, ఆయన అడుగుజాడల్లో ఆయన ఉంచిన మాదిరిని మనం అనుసరిస్తే మనం శిష్యుల స్థాయికి ఏమవుతామండి? ఎదుగుతాం. మూడవదిగా ఆమె సత్క్రియలు, ధర్మ కార్యాలు ఏం చేసేదంట? బహుగా చేసేది. దేవుని పిల్లలమైన మనం కూడా ఏం చేయాలంటే అంటే ఎల్లప్పుడూ సత్క్రియలు కలిగిన వారంగా ఉండాలి, ధర్మ కార్యాలు చేసే వారంగా ఉండాలి, ఇతరులకు మేలు చేసే వారంగా ఉండాలి. ఇదే కదా యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా చెప్పిన ఒక ఉప.